చూస్తున్నావు నా వీడియోలు? పాపం దేవుడు అన్నీ ఇచ్చి నోరు లేకుండా చేశాడు. తమ్ముడు, నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదమ్మా. బిగ్ బాస్, బిగ్ బాస్కి వెళ్తావా? దానికి నేనేం చేయను తమ్ముడు. ఓహో, నిన్ను బిగ్ బాస్లో తీసుకోమని ఒక వీడియో చేసి పోస్ట్ చేయనా? సరే తమ్ముడు, నీలాంటి వాళ్ళ కోసం నేను తప్పకుండా వీడియో చేస్తా. హీరో నాగార్జున గారికి, బిగ్ బాస్ యాజమాన్యానికి నమస్కారం సార్. నాగార్జున గారు, మీరెంతో మందికి అవకాశాలు ఇచ్చి వాళ్ళని సెలబ్రిటీలు చేశారు. అలాగే బిగ్ బాస్ వచ్చిన తర్వాత ఎంతో మందికి అవకాశాలు ఇచ్చి వాళ్ళని కూడా సెలబ్రిటీలు చేశారు. సార్, ఇతన్ని చూస్తున్నారుగా, ఈ కుర్రోడికి మాటలు రావండి. ఇతనికి బిగ్ బాస్కి వెళ్ళాలని కోరిక ఉంది. మీరు ఇతనికి కూడా ఒక్క ఛాన్స్ ఇస్తే ఇతనేంటో నిరూపించుకుంటాడు. ప్లీజ్ సార్, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
సార్, ఇక్కడ చూడండి.
హీరో నాగార్జున గారికి, బిగ్ బాస్ యాజమాన్యానికి.
ఇతను ఎవరో మూగడు అనుకుంటా. బిగ్ బాస్లో రావడానికి ఎవరితోనో వీడియో చేపించాడు.
వాళ్ళు సెలబ్రిటీలు చేశారు. అలాగే బిగ్ బాస్
ఇలాంటి వాళ్ళకి మనం అవకాశం ఇస్తే మన బిగ్ బాస్ టీఆర్పీ రేటింగ్ కూడా పెరుగుతుంది సార్.
టీఆర్పీ రేటింగే ముఖ్యం కాదు, సమాజానికి మంచి చేసేవాళ్ళు, నలుగురికి మేలు చేసేవాళ్ళు ముఖ్యమే. ఎవరిని తీసుకోవాలో నాకు తెలుసు.
బ్రేకింగ్ న్యూస్, బిగ్ బాస్ కు సెలెక్ట్ అయిన bezawada Mastan. ఒక మాటలు రాని యువకుడిని బిగ్ బాస్ కు పంపించాలని తను చేసిన వీడియోని తనని బిగ్ బాస్ వరకు పంపించింది.